నెల్లూరు నగరంలోని మూలపేట శివాలయం నందు కార్తీక పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని స్వామివారికి కైంకర్యాలలో భాగంగా ఉదయం నుండి అభిషేకాలు, ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు అయ్యారని కార్యనిర్వహణ అధికారి శ్రీనివాసులు పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ విజువల్స్ మీకు అందిస్తుంది 7TV channel Nellore. Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ క్లిక్ చేయండి.
స్వామివారికి మరియు అమ్మవారికి విశేషంగా ప్రాతకాల అభిషేకాలు మరియు ఇవాళ కంటిన్యూస్గా స్వామివారికి అమ్మవారికి పాలాభిషేకాలు మరియు విశేష అర్చనలు నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారిని అర్చిస్తూ అభిషేకాలు చేయించుకుంటూ స్వామివారికి మరియు అమ్మవారికి పాత్రలున్నారు. భక్తులకి తగిన విధంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. భక్తులకి సంబంధించినంత వరకు వారికి క్యూ లైన్స్ మరియు ప్రసాద వితరణ కార్యక్రమాలు అన్ని వారు ఏర్పాటు చేయడం జరిగింది. మరియు అదేవిధంగా వారు దీపాలు వెలిగించడానికి కూడా ఇక్కడ అన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలతో పాటుగా ప్రతిరోజు కూడాను ఈవినింగ్ సాయంత్రం పూట స్వామివారి అఖండ నామ సంకీర్తన ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాల్లో భక్తులు విరివిగా పాల్గొని స్వామివారి కృప పాల్గొనాల్సిందిగా కోరుచున్నాను. భక్తులందరికీ కూడాను కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా పేరు శ్రీనివాసులు. నమస్కారం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.